నమస్తే అండి, నేను rajak. మహాసేన రాజేష్కి మిత్రుడిగా మారినటువంటి అల్లు అర్జున్, ఇది పరిస్థితి. ఏమంటే సపోర్ట్గా వీడియోలు చేస్తున్నాడు మా అల్లు అర్జున్ కోసం అని చెప్పేసి. ఏందయ్యా కథ ఏంటంటే, మనోళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఏం లేదండి, నాగబాబు గారు ఒక ట్వీట్ వేశాడు కదా, మన కోసం పనిచేసేవాడు పరాయివాడైనా కానీ మనవాడే, అలాంటిది మనవాడైనప్పటికీ పరాయివాడి కోసం పనిచేస్తే కనుక వాడు మనవాడు కాదని చెప్పాడు కదా, అట్లెట్టంటాడు నాగబాబు అని చెప్పేసి మహాసేన రాజేష్ ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. అంటే నాగబాబు గారు వేసినటువంటి ట్వీట్కి గాను కౌంటర్ ఇప్పటివరకు అల్లు అర్జున్ వేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ మహాసేన రాజేష్ లాంటి వ్యక్తులంతా కూడా రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. సో విధానం ఏంటంటే మనందరికీ తెలిసిందే, శత్రువు శత్రు శత్రువుకి శత్రువు మిత్రు మిత్రుడు అవుతాడు. ఎలాగో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఉన్నాడు, pawan kalyan వ్యతిరేకంగా ఉన్నాడు. సో లేచినప్పటి నుంచి pawan kalyan గారి మీద కామెంట్లు చేస్తూ ఉన్నాడు. జనసేన పార్టీ కార్యకర్తలంతా రెచ్చిపోతూ మహాసేన రాజేష్ని టార్గెట్ చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో మరి టార్గెట్ చేయాలంటే ఇప్పటివరకు అల్లు అర్జున్ వచ్చేసి బయటకు వచ్చి రియాక్ట్ కాలేదు. దాంతో మహాసేన రాజేష్ రంగంలోకి దిగాడు. ఈయన చెప్తుంది ఏంటంటే, ఎలా అంటారు అలాగా, ప్రజాస్వామ్యంలో హక్కుని తెలుసుకు హక్కుని చెప్పుకునేటటువంటి విధానం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అలాంటిది మాట మాట్లాడినంత మాత్రాన అలా అయిపోతాడా, శత్రువుగా ప్రకటించేస్తారా ఎలా అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. మరి ఇదే విషయం మహాసేన రాజేష్ గారికి కూడా అప్లికబుల్ అప్లికబుల్ అయింది కదా అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఎలా అంటే, నీకు టికెట్ ఇవ్వంది chandrababu నాయుడు, ఇచ్చి వెనక్కి తీసేసుకుంది chandrababu నాయుడు టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా లోకేష్. మరి అన్నప్పుడు నువ్వు టార్గెట్ చేయాల్సింది నారా chandrababu నాయుడు అయితే pawan kalyan ఏ విధంగా టార్గెట్ చేస్తావు? జనసేన పార్టీకి టికెట్ పొత్తులో భాగంగా సర్దుబాటులో భాగంగా అది జనసేన పార్టీకి ఇచ్చేసినప్పుడు దాన్ని నువ్వు టార్గెట్ చేయాల్సింది నువ్వు ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడిని chandrababu నాయుడు గారిని. కానీ నువ్వు pawan kalyan గారిని ఏ విధంగా టార్గెట్ చేస్తావు? ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ వాళ్ళు ఎవరైతే పోటీ చేశారో వాళ్ళందరూ ఓడిపోవాలని చెప్పేసి నువ్వు ఎలా పిలిపిస్తావు? అంటే నువ్వు మాత్రం నీ వ్యతిరేకతని మాత్రం చూపించుకోవచ్చు, కానీ నాగబాబు గారు మాత్రం ఆయన వ్యతిరేకతను చూపించుకోవద్దా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి లాజిక్. ఆయన ఆరాల మీద పేరాలు తీస్తున్నాడు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అన్నటువంటి నాగబాబు గారికి చెప్తున్న విషయం ఏంటంటే, మహాసేన రాజేష్ గారు ఇంకొక మాట కూడా చెప్తున్నారు. అల్లు అర్జున్ తన యొక్క వ్యక్తిగత అభిప్రాయాల్ని తను చెప్పుకున్నాడు, pawan kalyan గారు తన వ్యక్తిగత అభిప్రాయాలు తను చెప్పుకుంటాడు. మరి అలాగే అనుకోవచ్చు కదా దీన్ని కూడా. మహాసేన రాజేష్ తన వ్యక్తిగత అభిప్రాయాలు తను చెప్పుకుంటున్నాడు కదా, తను చెప్పుకుంటున్నాడు కదా లేచినప్పటి నుంచి పవన్ కళ్యాణ్కి ఓటేద్దాను, జనసేన పార్టీకి ఓటేద్దాను, బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నాడు కాబట్టి జ ఆంధ్ర రాష్ట్రానికి pawan kalyan డేంజర్ అయిపోతాడను, లోక్సభలో నాలుగు వందల సీట్లు కనుక గెలిస్తే కనుక ఏదో రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోద్ది, pawan kalyan ఈ పని చేసే విధంగా అడుగులు వేస్తున్నాడను. అంటే మీరు మాత్రం ప్రచారం చేస్తే తప్పులేదు. నాగబాబు గారు జనసేన పార్టీకి అల్లు అర్జున్ చేసినప్పటి నష్టం కలిగించింది కాబట్టి ఒక ట్వీట్ వేస్తే నష్టం వచ్చిందా? ఇది ఎక్కడ లాజిక్? దీన్ని ఏ విధంగా చూడాలి? అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఇది ఎలా ఉంటుందంటే నరవలేని వాళ్ళకి ఎటైనా తిప్పిద్దంటారు. మనకి నచ్చినటువంటి వ్యక్తులు గురించి మనం గొప్పగా చెప్పొచ్చు, కొంతకాలానికి నచ్చకపోతే అతని గురించి ఎంత ఎగిపారాలో అంత ఎగిపారేయచ్చు. ఇది మహాసేన రాజేష్ గారు చేసి చూపించారు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అందరికంటే ముందు ఈయన జాయిన్ జాయిన్ అయింది వైసీపీ పార్టీలోనే. సో ఆ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, చిరంజీవి గారిని, pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టు దుయ్యబట్టి మాట్లాడింది ఇదే మహాసేన రాజేష్ గారు. ఆ తర్వాత మరి ఏమైందేమో తెలియదు, వాళ్ళు ఇంటర్నల్గా ఏ గొడవలో తెలియదు, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు వైసీపీ పార్టీ నుంచి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక గళం విప్పుకున్నాడు. మరి ఎందుకు విప్పాడో తెలియదు. చంద్ర జగన్మోహన్ రెడ్డి పుట్టు పూర్వోత్తరాలు, తాతలు, తండ్రులు, ఆస్తులు, ఆవకాయ బద్దలు ప్రతి ఒక్క దాని గురించి మాట్లాడాడు. ఆ రోజుల్లో చిరంజీవి గారు రెండు వేల తొమ్మిదిలోనే అంత ట్యాక్స్ కడుతున్నప్పుడు రాజశేఖర రెడ్డికి ఏమీ లేదు తింటాకి అన్న స్థాయి నుంచి మొదలెడితే ఎన్నెన్ని మాటలో మాట్లాడేటువంటి వ్యక్తి మళ్ళీ ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మొన్నటిదాకా మాట్లాడినటువంటి పరిస్థితి పాజిటివ్ టోన్లో. pawan kalyan గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారే చాలా మంచోళ్ళు, ఉత్తములు కాబట్టి ఒకవేళ ఆ ప్లేసెస్లో అంటే ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి కదా, మరి ఆ ప్లేసెస్లో వైసీపీ వాళ్ళని గెలిపించండి అన్నట్లుగా ఈయన ఇండైరెక్ట్గా హింట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే నాగబాబు గారు తన ఒపీనియన్ని, తన పార్టీకి జరిగినటువంటి నష్టాన్ని, తన పార్టీ అంటే జనసేన పార్టీకి జరిగినటువంటి నష్టాన్ని, జనసేన పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడినటువంటి విధానాన్ని, తన కుటుంబ సభ్యుడైనప్పటికీ కూడా అదే శిల్ప రెడ్డి, రవిరెడ్డి, రవిచంద్రారెడ్డి ఇదే ప్రజారాజ్యం గురించి, ఇదే pawan kalyan గారి గురించి, ఇదే మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడినప్పుడు లేవనటువంటి నోరు అల్లు అర్జున్ది. మరి ఇంతగానో ఫ్రెండ్షిప్ ఎక్కడ పుట్టిందో తెలియదు, వెళ్ళి సపోర్ట్ చేసుకున్నాడు. అది మంట పుట్టింది, కాలింది. మెగా ఫ్యామిలీకి అతను ఏమేమి మాట్లాడాడో అన్నీ తెలుసు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో మనకు తెలుసు. చిరంజీవి గారిని సినిమా ఇండస్ట్రీ విషయంలో పిలిపించుకుని ఎలా అవమానపరిచారో మనకు తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా అల్లు అర్జున్ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా సపోర్ట్ చేస్తాడు అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అడిగినటువంటి ప్రశ్న. దీంట్లో ఎలాంటి తప్పు లేదు కదా. అంటే ఆయన మాత్రం, అల్లు అర్జున్ గారు మాత్రం పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా తనకు నచ్చినట్టు వెళ్ళి సపోర్ట్ చేసుకొని జనసేన పార్టీకి ఇబ్బంది క్రియేట్ చేయొచ్చు. కానీ నాగబాబు గారు మాత్రం మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసే పనిచేసేవాడు పరాయివాడు, అదేవిధంగా మాతో నిలబడేవాడు పరాయివాడైన మావాడు అంటే మాత్రం నొప్పి పుడుతుందా? ఇది ఎక్కడ రాజకీయం? ఎలా చూడాలి దీన్ని? అంటే మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అని చెప్పినటువంటి మహాసేన రాజేష్, రెండు వేల పంతొమ్మిది తరువాత నుంచి టీడీపీ చంద్రబాబు నాయుడు దేవుడు అని చెప్పినటువంటి మహాసేన రాజేష్, మధ్యలో pawan kalyan కూడా గొప్పోడే మంచోడే దేవుడు అని చెప్పినటువంటి మహాసేన రాజేష్, మళ్ళీ మొన్న గన్నవరం టికెట్టు జనసేన కాకుండా టీడీపీకి పోయిన సందర్భంలో కాదు కాదు pawan kalyan మళ్ళీ రాక్షసుడే, ఎందుకంటే pawan kalyan కారణంగా దేశం సర్వనాశనం అవబోతుంది, నాలుగు వందల సీట్లు వాళ్ళు సాధిస్తే కనుక రాజ్యాంగంలో మొత్తం మారిపోతాయి, క్రిస్టియన్స్, దళితులు, ముస్లింలు, ఎస్సీలు, ఎస్టీలు పూర్తి స్థాయిలో అన్యాయం అయిపోతారని చెప్పేసి ప్రచారం చేసింది కూడా ఈ మహాసేన రాజేష్ గారే. మరి ఇప్పుడు చెప్పండి, అంటే నాగబాబు గారేమో ఒక ట్వీట్ వేస్తే తన ప్రత్యర్థుల గురించి అది తప్ప అల్లు అర్జున్ గారి విషయంలో. అంటే ఇప్పుడు వాళ్ళ వాక్ వాళ్ళకు వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి అల్లు అర్జున్కి తను వెళ్ళి, తనకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది కాబట్టి వెళ్ళి అది వోకల్గా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు చూపించుకోవడం తప్పులేదట. కానీ మరి ఈ ట్వీట్ వేసే విషయంలో మరి ఫ్రీడమ్ నాగబాబు గారు కూడా ఉంటుంది కదా, ఆ లాజిక్ని ఎందుకు మిస్ అయ్యాడు మహాసేన రాజేష్ అనేది మెగా అభిమానులు అడుగుతున్నటువంటి ప్రశ్న. సరే, ఈ రోజున అల్లు అర్జున్ గారి గురించి చాలా అద్భుతంగా సౌత్లో అల్లు అర్జునే నెంబర్ వన్ అంటే ఇండియా మొత్తం చూసుకుంటే కనుక, సౌత్ నుంచి చూసుకుంటే కనుక అల్లు అర్జున్, తర్వాత ప్రభాసు, తర్వాత మన రజనీకాంత్ గురించే మాట్లాడినటువంటి ఈయన మరి ఇదే చిరంజీవి గారిని ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ దేశంలో ఉన్నా కానీ, ఖండాంతరాలు దాటినా కానీ చిరంజీవి అంటే గుర్తుపడతారు, pawan kalyan అంటే గుర్తుపడతారు, రామ్ చరణ్ అంటే గుర్తుపడతారు, జూనియర్ ఎన్టీఆర్ అంటే గుర్తుపడతారు, మహేష్ బాబు అంటే కూడా గుర్తుపడతారు. కానీ ఈయన ముగ్గురిని మాత్రమే టార్గెట్ చేసుకున్నాడు. ఒకడు అల్లు అర్జున్, రెండు మన రజనీకాంత్ గారు, మూడు ప్రభాస్ గారు. వీళ్ళ ముగ్గురే అంట. మిగిలిన సౌత్ నుంచి ఎవరు రిప్రజెంట్ చేసినా కానీ పెద్ద ఏం పట్టించుకోరు, ఈ ముగ్గురే తోపు స్టార్స్ అన్నట్లుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. సరే, ఏదేమైనప్పటికీ ఈయన చెప్పినట్టుగానే అల్లు అర్జున్ గారి గురించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదనట్లేదు, ఏదో ఒక వే ప్రొజెక్షన్ అయితే ఇచ్చాడు. సో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అల్లు అర్జున్కి అక్కడికి వెళ్ళి ఆయన శిల్పా రవిచంద్రారెడ్డికి వైసీపీ పార్టీకి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చుకున్నప్పుడు తప్పులేదో, తన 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 బాబాయిల గురించో తన మామయ్యల గురించో, ఇప్పుడు బా పేరు బాబాయ్ అని పిలుస్తాడు, తన మామయ్యలు చిరంజీవి గారి గురించి కావచ్చు, pawan kalyan గారి గురించి కావచ్చు, ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా వాళ్ళ పేర్లు వాడుకున్నటువంటి అల్లు అర్జున్ ఈ రోజున వ్యతిరేకంగా వెళ్ళి అతని ఫ్రెండ్ అని చెప్పి సపోర్ట్ చేసుకుంటే జనసేన పార్టీకి కూటమికి నష్టం జరుగుతూ ఉంటే దాన్ని ఖండించుకోవడం తప్ప ఎలా తప్పు అవుతుంది? మరి అది మహాసేన రాజేష్ గారికి తెలియాలో rajak, ఆ లాజిక్, అది విషయం.